మహాకుంభమేళాపై రాజ్యసభ ఎంపీ సమాజ్వాదీ పార్టీ నేత జయా బచ్చన్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మౌని అమావాస్య రోజు జరిగిన తొక్కిసలాటలో మరణించిన వారి మృతదేహాలను నదిలోకి విసిరేయడం వల్ల నీరు కలుషితమైందని వ్యాఖ్యానించారు. అదే నీరు అక్కడి ప్రజలకు చేరుతోందని, దీనిపై ఎటువంటి స్పష్టత ఇవ్వడం లేదని విమర్శించారు. కోట్లాది మంది మహాకుంభమేళాకు వచ్చారంటూ యోగి ప్రభుత్వం అబద్ధాలు చెబుతుందని, అంత పెద్ద సంఖ్యలో జనం ఎలా చేరుకోగలరని జయా ప్రశ్నించారు. అలాగే తొక్కిసలాట ఘటనలో ఎంతమంది మరణించారో వాస్తవ గణాంకాలు చెప్పాలని డిమాండ్ చేశారు. అసలు ఏం జరిగిందన్న విషయాన్ని ప్రపంచం ముందు పెట్టాలని, ప్రజలకు నిజం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. కుంభమేళాకు వచ్చే సామాన్యులకు ఎటువంటి ప్రత్యేక సౌకర్యాలు అందటం లేదని, వారి కోసం ఎటువంటి ఏర్పాట్లు చేయలేదని ఆరోపించారు. వీవీఐపీలు వచ్చినప్పుడు వారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తారు, కానీ సామాన్యుల సౌకర్యాలను పట్టించుకోవడం లేదని యోగి ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. ప్రభుత్వం సమస్యలపై ఎటువంటి శ్రద్ధ లేదని జయా బచ్చన్ ఆరోపించారు.